నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
బిగ్ బాస్ విన్నర్ raithubidda పల్లవి ప్రశాంత్ కు బిగ్ షాక్ తగిలిందని చెప్పాలి. ఇప్పటికే కేసు నమోదు చేసిన పోలీసులు ప్రశాంత్ను అరెస్టు చేసినట్టుగా తెలుస్తోంది. సిద్దిపేట జిల్లా కొలుగూరులో పల్లవి ప్రశాంత్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ప్రశాంత్ను అరెస్ట్ చేసిన పోలీసులు జూబ్లీ హిల్స్ పిఎస్కు తరలించినట్టుగా సమాచారం వస్తుంది. ప్రశాంత్తో పాటు అతని సోదరుని కూడా అదుపులోకి తీసుకున్న మనకి సమాచారం వస్తుంది. బిగ్ బాస్ విజేత పల్లవి ప్రశాంత్ తను షో నుంచి విజేతగా బయటకు వచ్చిన తర్వాత పోలీసులు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో దాన్ని పూర్తిగా గాలి కొదిలేసి పోలీసులు చెప్పినట్టు వినకుండా ఎక్కడైతే గొడవ జరుగుతుందో ఆ ప్రాంతానికి వెళ్ళాడు. వెళ్ళి ఉద్రిక్తతలకు మరింతగా కారణమయ్యాడని చెప్పి పోలీసులు కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఆయన పరారీలో ఉన్నాడు, ఇప్పుడు అరెస్ట్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అన్నపూర్ణ స్టూడియో బయట అక్కడ ఒక ర్యాలీగా వచ్చాడు ప్రశాంత్. జూబ్లీహిల్స్ పోలీసులు ప్రశాంత్తో పాటు అభిమానుల మీద కూడా కేసు నమోదు చేశారు. స్టూడియో బయట జరిగినటువంటి ఘర్షణల్లో కంటెస్టెంట్స్ కార్లతో పాటు ఆర్టీసీ బస్సుల అద్దాలు కూడా ధ్వంసం చేశారని ఈ విషయం బయటకు రావడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన వెంటనే ఆయన అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. అయితే ఆయన పరారీలో ఉన్నాడు. ఈ పోలీసులు కేసు నమోదు చేశారు అతని మీద అని చెప్పి సమాచారం తెలిసిన వెంటనే తన ఫోను స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఎవరికి కనిపించకుండా కొంత పరారీలో ఎస్కేప్ అయ్యే ప్రయత్నం చేశాడు. అయితే పోలీసులు ఎంత వెతికినా ఆ సందర్భంలో పల్లవి ప్రశాంత్ కనపడలేదు. కనపడ్డప్పటికీ కూడా కుటుంబ సభ్యుల నుంచి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేశారు. అతని ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి కూడా సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అతని ఆచూకీ కనపడలేదు. ఎట్టకేలకు సిద్దిపేట జిల్లాలో పల్లవి ప్రశాంత్ ఆచూకీ కనుగొని అతన్ని అదుపులోకి తీసుకున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. పల్లవి ప్రశాంత్ను జూబ్లీహిల్స్ పిఎస్కు తీసుకెళ్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. అయితే Bigg Boss season seven winner Pallavi Prashanth మీద కక్ష సాధింపు చర్యలు జరుగుతున్నాయంటూ హైకోర్టు న్యాయవాది డాక్టర్ కె రాజేష్ కుమార్ కూడా చెప్పారు. ప్రశాంత్ తల్లిదండ్రులు సత్యనారాయణ, విజయమ్మతో కలిసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రెస్ క్లబ్లో ఆ న్యాయవాది మాట్లాడిన విషయం కూడా తెలిసిందే. అయితే హైదరాబాద్లో చోటు చేసుకున్నటువంటి ఈ ఘటనల నేపథ్యంలో ప్రశాంత్ మీద వివిధ సెక్షన్స్తో కేసు నమోదు చేశారు. ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆన్లైన్లో కూడా పెట్టలేదని ప్రశాంత్ లాయర్ చెప్తున్నారు. సామాన్య రైతు బిడ్డగా వెళ్ళి బిగ్ బాస్ టైటిల్ని గెలుచుకున్న యువకుడికి ఇచ్చేటటువంటి గౌరవం ఇదేనా, పోలీసులు చేస్తుంది సరైన పద్ధతేనా అంటూ ఆ లాయర్ ప్రశ్నించిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. అయితే పల్లవి ప్రశాంత్ అరెస్టు కాకముందు కొన్ని పరిణామాలు జరిగాయి. ఆ పరిణామాలు ఏంటంటే అసలు విజేతగా బయటకు వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాన్ని ఒక్కసారి నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అయితే అమర్దీప్ రన్నరప్గా నిలిచాడు. తర్వాత అతని అభిమానులు కూడా ఆ సమయంలో అక్కడికి వచ్చారు గేట్ దగ్గరికి. తర్వాత పల్లవి ప్రశాంత్ అభిమానులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి వచ్చారు. అయితే పల్లవి ప్రశాంత్కు టైటిల్ దక్కడంతో ఒక్కసారిగా అమర్దీప్ ఫ్యాన్స్ అలాగే ఇటు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ గొడవకు దిగినటువంటి పరిస్థితి కనిపించింది. చాలామంది భారీగా ఆ గేట్ దగ్గరకు వచ్చారు, ఒకరినొకరు తోసుకున్నారు, పిడిగుద్దులు కురిపించుకున్నారు. బస్సు అటుగా వస్తున్న బస్సు అద్దాలని కూడా పగలగొట్టారు, అద్దాలు ధ్వంసం చేశారు, ఆటో అద్దాలు ధ్వంసం చేశారు. అక్కడ ఉన్నటువంటి జనాల్ని కూడా, సాధారణ పౌరులను కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి అక్కడ కనిపించింది. ఆల్రెడీ పోలీసులు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అక్కడ గొడవ జరుగుతుంది, అక్కడ పెద్ద ఎత్తున జనం వచ్చారు, ఫ్యాన్స్ వచ్చారు, గొడవ ఆడుకుంటున్నారు కాబట్టి మీరు వేరే ప్రాంతం నుంచి వేరే గేట్ నుంచి వెళ్ళండి అని చెప్పి పోలీసులు ఇచ్చారు. అట్లాగే ముందు బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత గొడవ జరుగుతున్న ప్రదేశానికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు అని చెప్పి పోలీసులు చాలా పక్కా సమాచారం ఇచ్చారు. ఆ విధంగానే చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. కానీ పల్లవి ప్రశాంత్ ఓపెన్ టాప్ వెహికల్లో ఆ గొడవ జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళి ఉద్రిక్తతలకు మరింతగా పెంచే ప్రయత్నానికి కారకుడయ్యాడని చెప్పి ఆయన మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇటు ఆర్టీసీ బస్సు అద్దాలు కూడా ధ్వంసం చేశారు. సజ్జనార్ కూడా మాట్లాడిన విషయం కూడా మనకు తెలిసింది. ఆర్టీసీ ఎండీ ఆయన చెప్తూ, ఎవరైనా సరే చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుని పబ్లిక్ ప్రైవేట్ ఆస్తులకు ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తిస్తే కఠినంగా వ్యవహరిస్తామని ఆయన హెచ్చరించిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో తన మీద కేసులు నమోదైనటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి పల్లవి ప్రశాంత్ భయపడిపోయాడు. ఆ భయపడిన తర్వాత అతను వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడు. పోలీసులు అరెస్టు కాకుండా ఉండటానికి కొంత ఎస్కేప్ అయ్యే ప్రయత్నం చేశాడు. ఇది జరిగిన తర్వాత చాలామంది అతన్ని ఫ్రెండ్స్ కావచ్చు, ఇతర తెలిసిన వాళ్ళు కావచ్చు, ఆచూకీ కనుగొనే ప్రయత్నం చేసినప్పటికీ పోలీసులు కూడా ఒకవైపు నుంచి ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆయన కనిపించలేదు. వేరొక ప్రదేశానికి, ఎవరికి తెలియని ప్రదేశానికి వెళ్ళాడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. సో ఎట్టకేలకు అతను ట్రేస్ చేశారు పోలీసులు, ఎక్కడ ఉన్నాడు అనేది. సిద్దిపేట జిల్లాలోని ఒక గ్రామంలో ఉన్నట్టుగా కనుగొన్నారు. పోలీసులు అక్కడికి వెళ్ళారు. ప్రస్తుతం పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యాడు. ఎందుకంటే అరెస్ట్ అయితే కానీ ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వము, ఎఫ్ఐఆర్ కాపీ ఉంటే కానీ బెయిల్కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుందని లాయర్ కూడా ఒక పక్క చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అరెస్టు జరిగింది. జూబ్లీహిల్స్ పిఎస్కు తీసుకొస్తున్నారు పల్లవి ప్రశాంత్ను. అయితే ఈ విషయం తెలుసుకున్న వెంటనే పల్లవి ప్రశాంత్కు సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, ఆయన అనుచరులు కావచ్చు, ఆయన్ని సపోర్ట్ చేసేవాళ్ళు కావచ్చు, ఇన్ని రోజులు ఓట్లేసి చివరి వరకు వచ్చి టైటిల్ గెలవటానికి కారకులైనటువంటి కొంతమంది అభిమాన గణం ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యారన్న వార్త తెలుసుకుని ఒకసారిగా మళ్ళీ ఇక్కడ పిఎస్కి వచ్చేందుకు, పోలీస్ స్టేషన్కి వచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ రోజు జరిగినటువంటి ఇబ్బందులు, ఆ రోజు జరిగినటువంటి ఘర్షణ, ఉద్రిక్తత మళ్ళీ జరగకుండా ఉండేందుకు పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ను అభిమానించే వాళ్ళు ఒక్కసారిగా ఆ రోజు ఎంతో గొడవ చేశారు, మనకు తెలిసిందే. అమర్దీప్ రన్నరప్గా నిలిచాడని చెప్పి అటు సైడ్ నుంచి కూడా ఫ్యాన్స్ వస్తే వాళ్ళ మీద కూడా దాడికి పాల్పడినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో మళ్ళీ అటువంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా ఉండటానికి పిఎస్కు తరలిస్తున్నటువంటి పోలీసులు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. పైనుంచి పోలీసులు, అధికార యంత్రాంగం కూడా, ఉన్నతాధికారులు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడా ఎలాంటి గలాటా చేయకుండా ఉండటానికి మరింత బందోబస్తుని, భద్రతను పెంచాల్సిందిగా పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఆ రకమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ పిఎస్కి, జూబ్లీహిల్స్ పిఎస్లో ఉన్నటువంటి పోలీసులకు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరొక వైపు కొంతమంది ఇప్పటికే పిఎస్కు చేరుకుంటున్నారు. పల్లవి ప్రశాంత్ అరెస్టు జరగాల్సింది కాదు, పల్లవి ప్రశాంత్ మీద కక్షపూరితంగా ఈ పోలీసులు కేసు పెట్టారంటూ ఆయనకి మద్దతుగా నిలిచే వాళ్ళు కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరొక వైపు వారి తరఫు లాయర్ చెప్తున్నారు, ముందుగా పోలీసుల్ని కలిశారు, బెయిల్ కోసం అప్లై చేసుకోవడానికి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వమని చెప్పారు. కానీ పోలీసులు మాత్రం ఇవ్వలేదు. ఇస్తే కుటుంబ సభ్యులకి ఇస్తాం ఒకటి, రెండోది పల్లవి ప్రశాంత్ అరెస్టు జరగాలి, అరెస్టు జరిగితే తప్ప ఈ ఎఫ్ఐఆర్ కాపీ మీకు ఇచ్చేది లేదంటూ లాయర్తో కూడా అన్నట్టుగా తెలుస్తుంది. లాయర్ తర్వాత ప్రెస్ మీట్లో మాట్లాడారు, ఇది కరెక్ట్ కాదు, పోలీసులు వ్యవహరిస్తున్న తీరు కాదు, బిగ్ బాస్ టైటిల్ గెలుచుకున్నటువంటి వ్యక్తికి మీరు ఇచ్చేటువంటి గౌరవం ఇదేనా అంటూ ప్రశ్నించిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అరెస్టు తర్వాత ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయన్నది కూడా పోలీసుల్లో కొంత ఇక్కడ ఈ విషయం మనం గమనించాలి. పోలీసులు కూడా కొంత టెన్షన్ పడేది ఏంటంటే అప్పట్లాగే మళ్ళీ వందల సంఖ్యలో అభిమానులు ఎవరన్నా వస్తారా, వాళ్ళు వస్తే మళ్ళీ ఏమైనా గలాటా సృష్టిస్తారా, రోడ్ల మీద భారీగా వస్తే పబ్లిక్ ట్రాఫిక్ కూడా ఏమైనా ఇబ్బంది కలుగుతుందా, ఈ టెన్షన్ కొంత కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే మీడియాకి సమాచారం వచ్చింది పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యాడని చెప్పి. సో కొంత జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు పల్లవి ప్రశాంత్ చెప్తున్నాడు, నేను విజేతనయ్యాను, నేను ఈ విజయాన్ని ఆస్వాదిస్తున్నాను, లేనిపోని కేసులు పెడుతున్నారు, కావాలని గలాటా సృష్టిస్తున్నారు, కొంతమంది కక్షపూరితంగా నా మీద పగబట్టుకుని ఈ విధంగా చేస్తున్నారంటూ పల్లవి ప్రశాంత్ కూడా వాపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి అరెస్ట్ అయితే జరిగినట్టుగా తెలుస్తుంది, జూబ్లీహిల్స్ పిఎస్కు తీసుకొస్తున్నట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. సో నెక్స్ట్ ఏ విధంగా ఉంటుంది, తర్వాత పల్లవి ప్రశాంత్ అరెస్ట్ మీద ఏం మాట్లాడతాడు అన్నది కూడా చూడాలి. ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం సిద్దిపేట నుంచి పల్లవి ప్రశాంత్ను హైదరాబాద్కు తీసుకొస్తున్నారు. ఈ మార్గ మధ్యలో ఉండగానే, అంటే మరొక గంట సేపట్లో ఆయన వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ మార్గ మధ్యలోనే అరెస్ట్ అయ్యాడన్న వార్త తెలుసుకున్న వెంటనే కొంతమంది ఇక్కడ హైదరాబాద్లో ఉన్నవాళ్ళు కావచ్చు, సిద్దిపేటలో ఉన్నవాళ్ళు కూడా ఇటు హైదరాబాద్కు తరలి వస్తున్నట్టుగా తెలుస్తోంది. సో పల్లవి ప్రశాంత్ ఈ అరెస్టును పూర్తిగా, అంటే అక్కడ గొడవ జరిగింది కాబట్టి, ఘర్షణ జరిగింది కాబట్టి, సో పోలీసులు తాము ఏదైతే చేయదలుచుకున్నారో, పోలీసులు చట్ట ప్రకారం ఏ విధంగా అయితే ముందుకెళ్లాలో దాని ప్రకారమే వెళ్తున్నాం. కానీ ఇక్కడ ఎలాంటి కక్ష జరగట్లేదు, పల్లవి ప్రశాంత్ని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం తమది కాదు. కాకపోతే ఆ రోజు జరిగినటువంటి చర్యలకు సంబంధించి వివరణ తీసుకోవాలి. తాము ముందుగానే కొన్ని ఆదేశాలు ఇచ్చాం, ఆ ఆదేశాలను ఫాలో కాలేదు, మరింత ఉద్రిక్తతలకు కారణమయ్యాడు కాబట్టి చట్ట ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటున్నాం తప్ప అతని మీద ప్రత్యేకంగా మాకు ఎలాంటి వివక్ష లేదు, కక్ష లేదని కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు అరెస్ట్ అయితే జరిగింది, మరి కాసేపట్లో పిఎస్కి అయితే తీసుకొస్తున్నారు. ఎట్లా ఉంటుందనేది నెక్స్ట్ చూద్దాం. Thank you.